Hello hi friends, welcome to my channel. ఇవాళ మోస్ట్ రిక్వెస్ట్ రెసిపీ వచ్చేసి నాటుకోడి కూర. ఈ కర్రీ చాలా అంటే చాలా సిం టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేయొచ్చండి. ఈ కర్రీ పర్ఫెక్ట్ టేస్ట్తో తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు చేసినా కూడా ఇలా చేసుకొని తినాలనిపిస్తుంది. మరి ఈ నాటుకోడి కూర పులుసు చేసే సింపుల్ పద్ధతి ఎలా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. నాటుకోడి కూర రుచిగా రావాలంటే ఇలా మసాలాలు వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నాటుకోడి కూర అండి ఒక కిలో వరకు తీసుకొని ఇలా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, పీసులు కూడా కొంచెం పెద్దగానే కొట్టించాను, ఓకేనా. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారపొడి, ఇంట్లో చేసుకున్న కారపొడి అండి. ఇలా ఉప్పు కారం పసుపు వేసి అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేసుకోవాలి. దీన్ని మొత్తం ఈ మసాలా మొత్తం ఈ కోడి కూరకి చికెన్కి అయితే పట్టించాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ మసాలాలను ఈ కూరకైతే మంచిగా పట్టించాలి. ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అయితే బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అవసరమైతే మీరు ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి మళ్ళీ మూత తీసి చూపెడుతున్నాను. చూడండి, ఉప్పు కారం పట్టినాక మనకు ఇందులో నుండి వాటర్ అనేటివి మంచి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. మనకు నాన్ వెజ్ వండేటప్పుడు వెడల్పాటి గిన్నె ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది, కూర కూడా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇందులోకి ఒక కిలోకి కిలో కోడి కూరకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ అంటే చిన్న కటోరడు నూనె పోసుకొని, నూనె వేడాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నూనెలో మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు అయితే మనకు ఈ విధంగా ఉడికినాయి. ఇలా ఉడికినాక one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటూ ఉండాలండి.
పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనము చికెన్ కలిపేటప్పుడు ఆల్రెడీ మనము పసుపు వేసుకున్నాము, ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి, తగ్గించుకోవాలి అన్నట్టు. ఇలా పసుపు వేసుకొని కలుపుకున్నాక మనం ముందుగల కలిపెట్టుకున్న కోడి కూరని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని మొత్తం ఉప్పు కారం ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఈ కూరని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కూర కూర ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. లేకపోతే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం ఇవన్నీ పట్టించాం కాబట్టి మాడిపోతుంది జల్దీ. అలా కాకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకు ఈ కూరలో నుండి వాటర్ అనేటివి మంచి ఎసరెసరుగా బయటికి వచ్చినప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, మనకు కూర అయితే మంచిగా ఉడికింది. సిమ్లో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా చిన్న మంట పైన ఉడికించుకోవాలండి. కూర అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికింది. ఇలా ఉడికినాక ఇందులోకి ఎసరు అయితే వేసుకోవాలి. మీరు నాకు గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే దగ్గరికి కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకున్నాక ఉప్పు కారం మనం వేసుకున్న మసాలాలు అన్నీ సరిపోయినాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాక, ఒకవేళ మసాలాలు కారం గిట్ల ఏమైనా తక్కువైతే కారాన్ని వేసుకోవచ్చు, ఉప్పు తక్కువైతే ఉప్పు అయినా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా కలవలేదు. ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని మనం ఎసరు పోసుకున్నాక ఇవన్నీ చెక్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ పులుసునైతే మంచిగా మసలనిస్తే మనకు ఈ కోడి కూరలో బోన్స్లో నుండి మంచి టేస్ట్ అయితే రసం అయితే వచ్చేస్తుందండి. మనకు నాటుకోడి పులుసు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా గరం మసాలా వేసిన వెంబటే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరి మళ్ళీ ఇలా మొత్తం కూర కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నాక లాస్ట్లోకి మూత తీసి కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నాటుకోడి కూర పులుసు రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాటుకోడి కూర రుచిగా రావాలంటే మసాలా ఇలా ఇలా చేసి చేయండి, కర్రీ చాలా రుచి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.